అందరికీ నమస్తే అండి. ఈ నెల 27వ తేదీ నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తున్నారు కదా, బస్సు యాత్రలు చేపడుతున్నారు. దానికేమో మేమంతా సిద్ధం అనే పేరు పెట్టారు. సో మనందరికీ తెలుసు ఆ విషయం. మేమంతా సిద్ధం అనే పేరుతో ఆయన జనంలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. సో ఆయన 27వ తేదీ పొద్దున్న ఇడుపులపాయ నుంచి బయలుదేరి దాదాపుగా 21 రోజుల పాటు 21 పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటించి శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గాల్లో చివరి రోజు 21వ రోజు ఎండ్ చేస్తారు. సో మొదటి రోజు పులివెందుల్లో బయలుదేరి పులివెందుల, కమలాపురం, పొద్దుటూరు ఈ 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేసి ప్రొద్దుటూరులో మొదటి బహిరంగ సభ ఉంటుంది. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మొదటి ఎన్నికల సభ, బహిరంగ సభ ప్రొద్దుటూరులో ఉండబోతోంది. సో ఆ తర్వాత నంద్యాల, కర్నూలు, హిందూపురం ఈ ప్రాంతాల్లో ఉంటుంది, ఈ జిల్లాల్లో ఉంటుంది. ఆ తర్వాత ఇంకా కంటిన్యూగా ఒక 20 రోజుల పాటు ఉంటూ చివరి సభ శ్రీకాకుళం జిల్లా పరిధిలోని ఇచ్చాపురంలో పెట్టారా, టెక్కల్లో పెట్టాలా అని ఆలోచిస్తున్నారు. టెక్కల్లోనే ఉంటే ఉండొచ్చు. చివరి బహిరంగ సభ, చివరి రోజు నిర్వహించనున్న బహిరంగ సభ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలోని టెక్కలి అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గం టెక్కలిలో ఉండాలి అనేది పార్టీ శ్రేణులు కోరుకుంటున్నారు. కానీ షెడ్యూల్ ఏమో ఇచ్చాపురంలో ఎండ్ అవుద్ది కదా, ఇచ్చాపురంలో మీటింగ్ పెట్టిద్దాంలో అనుకుంటున్నారు. అలా మొత్తానికి మన సీఎం గారు అయితే బస్సు యాత్ర పేరుతో 21 రోజుల పాటు జనంలో ఉండబోతున్నారు. అయితే నేను నిన్నే చెప్పినట్టు పరదాలు లేకుండా, బారికేడ్లు లేకుండా 5 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళడం ఖచ్చితంగా జనాలకు కూడా కొత్తగా ఉంటుంది. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు వేరు, జనంతో ఉండే నాయకుడు, జననాయకుడిగా పేరుంది. కానీ 2019 తర్వాత సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరు. ఆయన్ని చూడాలంటే 5 కిలోమీటర్లు వెళ్ళాలన్నా హెలికాప్టర్లో వెళ్ళడం, బస్సుల్లో వెళ్తున్నప్పుడు బస్సు అద్దాలు కూడా దించకుండా ఇలా హాయ్ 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 అని చెప్పడం, బారికేడ్లు అడ్డంగా పెట్టేయడం, పరదాలు అడ్డంగా పెట్టేయడం, ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. జనానికి కూడా 5 సంవత్సరాలుగా అలవాటు అయిపోయింది. జగన్ గారు వస్తున్నారంటే హెలికాప్టర్లో వెళ్తున్నారేమో, లేదా బారికేడ్లు అడ్డంగా ఉండి జైల్లో బంధించినట్టు వచ్చేసి అలా వెళ్తారేమో అని అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు అవన్నీ కాదు, నిజమైన జగన్మోహన్ రెడ్డి గారే వస్తున్నారు జనంలోకి, నిజంగానే జనంలోకి వస్తున్నారు, బస్సు యాత్ర చేస్తున్నారు, ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటున్నారు అని వైసీపీ ఈరోజు అధికారికంగా ప్రకటించింది. అయితే అధికారికంగా కూడా వాళ్ళు ఒక మాట వాడాల్సింది, బారికేడ్లు ఉండవు, పరదాలు ఉండవు అని. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఈ సభలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మేమంతా సిద్ధం అనే పేరు పెట్టారు. ఎందుకంటే సిద్ధం అని గత 2 నెలలు 3 నెలల నుంచి కూడా వైసీపీ దంచి కొట్టింది రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు, సోషల్ మీడియా పోస్టర్లు, సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు, మొత్తం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సభలు 4 చోట్ల సభలు పెట్టారు సిద్ధం అనే పేరుతో. అంటే సిద్ధం అని వాళ్ళు అడిగితే మేమంతా సిద్ధం అని కార్యకర్తలు కూడా అన్నట్టు, అంటే కార్యకర్తల్లో ఒక పార్టీ పట్ల ఒక కసి, ఒక ఎమోషన్ రగిల్చేలాగా ఈ పేరు పెట్టారు, మేమంతా సిద్ధం అని. సో సిద్ధమా అంటే అవును మేమంతా సిద్ధం అని వాళ్ళు అనేటట్టు.
సో పార్టీ నాయకులు ఈరోజు అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారు. ఇది అయిపోయిన తర్వాత ఒక 20 రోజుల పాటు, అంటే 27వ తేదీ నుంచి ఏప్రిల్ 15, 16 తేదీల్లో అయిపోయిన తర్వాత ఒక రెండు రోజుల పాటు తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో పార్టీ రివ్యూ మీటింగ్స్ అన్నీ పెట్టి మళ్ళీ ఏప్రిల్ 18 నుంచో 19 నుంచో క్యాంపెయినింగ్, మళ్ళీ ఎన్నికల ప్రచార సభలు అవి కూడా నిర్వహించడానికి రెడీ అవుతున్నారు. అప్పటి నుంచి పూర్తిగా ఎన్నికల ప్రచారం టైం ఎప్పుడైతే ఉంటుందంటే మే 11 వరకు ఉంటుంది చూడండి, అప్పుడు వరకు పూర్తిగా సభలో రోజుకి 4 నియోజకవర్గాల్లో అటెండ్ అయ్యేలాగా. సో ఓవరాల్గా సీఎం గారు ఎన్నికలలోగా 150 నుంచి 160 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు పెట్టాలి, ఎన్నికల సభలు పెట్టాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన. 150 నుంచి 160 నియోజకవర్గాలు కవర్ చేయాలి రాబోయే రోజుల్లో. సో టైం కూడా ఎక్కువ ఉండదు కాబట్టి మేబీ అవ్వచ్చు. 50 రోజులు టైం ఉంది, 50 రోజులు టైం ఉంది కాబట్టి రోజుకు 3 నియోజకవర్గాలు ఈజీగా కవర్ చేయొచ్చు. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినా సరే నెక్స్ట్ డే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ ఆలోచనతోనే ఉంది. Thank you.